నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. ఈరోజు ఒక సంతోషకరమైన విషయాన్ని మీతోని పాల్పంచుకోవాలనుకుంటున్నానండి. ఈ మా ముప్పై సంవత్సరాల భూగర్భ జల పరిశోధనలో భాగంగా దాదాపు నాలుగు వందల అరవై ఎనిమిది వీడియోల ద్వారా రెండు కోట్ల రెండు లక్షల మంది రైతులకు మేము భూగర్భ జలాలపైన పూర్తిగా అవగాహన కల్పించామని తెలియజేయడానికి సంతోషపడుతున్నానండి. అంటే రైతు బోరే వేసుకునే ముందర అక్కడ ఎలాంటి నేల ఉంటే మంచిది, ఎలాంటి రాళ్ళు ఉంటే మంచిది, ఏమైనా చెట్లు మనకు ఇండికేషన్స్గా ఉపయోగపడతాయా, అక్కడ ఉండే చెరువులు కుంటలు ఏమైనా ఉపయోగపడతాయా, ఆ సంవత్సరం పడిన వర్షపాతము, దానిపైన పూర్తి అవగాహన కల్పించామండి. సో ఇంతవరకు మేమే సబ్జెక్టును మీకు ఎక్స్ప్లెయిన్ చేసామండి. ఇప్పటి నుంచి రైతులకు భూగర్భ జలాలపైన ఏమన్నా సందేహాలు ఉంటే మాకు కామెంట్స్ రూపంలో కానీ లేదా మేము వచ్చినప్పుడు కానీ మమ్మల్ని అడిగితే వాటిపైన మేము మీ పేరును ఉదాహరణగా తీసుకొని వీడియోలు చేయాలనుకుంటున్నామండి. దీనివల్ల రైతులకు కూడా ఉపయోగపడుతుందండి. కాబట్టి దీనికి మీరు సహకరిస్తారని కోరుకుంటున్నానండి. Thank you.